శివన్న కలిసే స్నేహం మా శివన్న, మెరిసే మేఘం మా శివన్న, కదిలే సైన్యం బూచేపల్లి శివన్న.
పదే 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 పోరాట వీరత్వము, అదే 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 ఘనమైన దాతృత్వము. పదే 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 పోరాట వీరత్వము, అదే.
తమ సౌండ్ పెట్టమ్మా. జై జగన్, జై. అరే ఇంట్రా సెకండ్ కట్ట. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు ఎక్కువ తగ్గించు తమ్ముడు, ఎక్కువ ఎక్కువ తగ్గించు, ఎక్కువ ఎక్కువ తగ్గించు. ఈరోజు పొట్లపాడు ఏగేస్వామి తిరునాళ్ళ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ శిరస్సు వంచి మీ శివప్రసాద్ రెడ్డి నమస్కారం తెలియజేస్తున్నాడు. సంవత్సరం తర్వాత మళ్ళా మిమ్మల్ని అందరినీ కలిసే భాగ్యం వేదిక మీద మన గ్రామ ప్రజలందరూ కూడా, నాయకులందరూ కలిసి మెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడించాలని చెప్పేసి ప్రేమతో, అభిమానంతో ఏకతాటిగా ఇంత మంచి ప్రభ ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ మరీ నమస్కారాలు. ఎలక్షన్ల ముందు మీ అందరి ఆశీస్సులతో ఎలక్షన్ల ముందు ఎంత సంతోషంగా ఊరేగింపు చేశారో, అదే విధంగా ఎలక్షన్లు అయిన తర్వాత అదే ప్రేమతో, చెక్కు చెదరని అభిమానంతో నన్ను స్వాగతం పలికిన ఈ కురిచేడు మండల ప్రజలందరికీ, పొట్లపాడు ప్రజలందరికీ మరొకసారి నమస్కారాలు. ఈ రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారో పోయారు. రాజశేఖర రెడ్డి గారి తర్వాత మాట తప్పని, మడమ తిప్పని మన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎలక్షన్ల ముందు ఏమి హామీలు ఇచ్చారో అన్ని హామీలు నెరవేర్చిన ఏకైక దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఒకే ఒక నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడి కింద ఈ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా ఉంటాం, మీ అందరి ఆశీస్సులతో ఉంటాం. నాకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. బూచేపల్లి కుటుంబం జగన్మోహన్ గారి ఆశీస్సులతో అమ్మ జెడ్పీ చైర్పర్సన్ అయింది, నేను ఎమ్మెల్యే అయ్యాను, మళ్ళా జిల్లా ప్రెసిడెంట్ అయ్యాను. మొన్న ఎలక్షన్ లో మనం ఓడిపోయాం అంతే, 2 సంవత్సరాలు అయిపోయింది. ఈ 2 సంవత్సరాలు కేసులు పెట్టినా బరాయించాము, ఎన్ని కష్టాలు వచ్చినా బరాయించాము. ఇంకా 3 సంవత్సరాలే. రేపు పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. మళ్ళా వచ్చేది మన నాయకుడే. మళ్ళా 2029కి ముఖ్యమంత్రి అయ్యేది మన నాయకుడే. మొన్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలు, ఎన్నో హామీలు ఇచ్చి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకొని, ఎలక్షన్లు అయిన తర్వాత ప్రజల్ని కానీ, రైతులు కానీ, మహిళలు కానీ, ఉద్యోగస్తులు కానీ ఏ మాత్రం పట్టించుకోకుండా రాష్ట్రాన్ని మొత్తాన్ని అధోగతి పట్టించాడు. ఈ 18 నెలల్లోనే 3 లక్షల కోట్ల రూపాయలు, రూపాయి అర్ధ రూపాయి కాదమ్మా, 3 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి సొంత విలాసాల కోసం ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభావంతులు చేస్తున్నా. మీరందరూ గమనించండి, రైతులందరూ బాగుంటారంటే జగన్ రావాలి, మహిళలందరూ బాగుంటారంటే జగన్ రావాలి, ఈ రాష్ట్రం మొత్తం డెవలప్ అవ్వాలంటే జగన్ రావాలి. అందరూ కలిసిమెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మనం తగ్గేదే లేదని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ అందరూ పార్టీ కోసం కష్టపడతాం. మళ్ళా మనకి మంచి రోజులు వస్తాయి, సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి సభాముఖం తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
లేదు గుండెల్లో బెదురు లేదు కళ్ళల్లో, జనం కొరకు జన్మనెత్తె బూచేపల్లి వెంకాయమ్మ.